Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఏమైనా పండగలున్నా లేకపోతే మనకు తీపి తినాలనిపించినప్పుడైనా ఇలాగా అప్పటికప్పుడు ఈ sunundalu అయితే మనము ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసుకోవచ్చు. అది కూడా హెల్తీ వేలో ఈరోజు అయితే నేను చూపించాను. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈరోజు రెండు రకాల పప్పులు ఉంటాయి కదండి. డైలీ మనం రెగ్యులర్గా వాడేది ఈ వైట్ కలర్వి ఇడ్లీలకి దోశలకి వాటికి వాడుకుంటాము. ఇవి కూడా మినపప్పేనండి. ఇవి బ్లాక్ కలర్ ఉంటాయి చూడండి. మీరు హెల్తీ వేలో చేసుకోవాలనుకుంటే ఈ బ్లాక్ కలర్ మినపప్పుతో చేసుకోండి. ఇవి అన్పాలిష్డ్ అండి, పాలిష్ లేకుండా ఉంటాయి, అందుకని హెల్త్కి చాలా మంచిది. ఈరోజు నేను ఈ మినపప్పుతోనైతే sunundalu చేస్తున్నాను. ఒకవేళ మీరు ఆ వైట్ కలర్ పప్పు ఉంటుంది చూడండి మినపప్పు, దాంతో చేయాలనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, చూసి చేయొచ్చు. ముందుగా మనము ఈ మినపప్పుని ఫ్రై చేసుకుందాము. ఏమైనా మందంగా ఉన్న కడాయిలాగా పెట్టుకొని దాంట్లో వేసుకొని మినపప్పుని నేనైతే 2 కప్స్ తీసుకున్నాను. 2 కప్పుల మినపప్పుకి 2 స్పూన్ల బియ్యం అయితే వేసుకున్నాను. బియ్యం కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే ఈ మినపప్పు అన్నది మనము ఫైన్గా గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి అది పంటలో అంటుకుంటా తినేటప్పుడు బియ్యం వేసుకుంటే ఆ ప్రాబ్లం ఉండదు అనమాట. ఇప్పుడు మినపప్పు మంచిగా ఫ్రై చేసుకొని గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుంటూ, మీకు ఈ బ్లాక్ కలర్ ఉంది అని మీకు తెలియదు అని అనుకోకండి. ఇది ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు మీకు తెలిసిపోతుంది ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఆ మినపప్పు ఫ్రై అయిన తర్వాత దాన్ని ఒక గిన్నెలో వేసుకొని పక్కకు పెట్టేసేయండి. మొత్తం చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోండి. నేను కొంచెమే తీసుకున్నాను క్వాంటిటీ కాబట్టి ఒకటేసారి మిక్సీ పట్టేశాను. చూడండి, ఈ పౌడర్ అన్నది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు తీపి కోసం బెల్లం తీసుకుందాము. బెల్లం ఎంత తీసుకోవాలంటే మీరు 2 కప్పుల ఏ కప్పుతో వేసుకుంటారు అదే కప్పుతోని బెల్లం కూడా 2 కప్పులు తీసుకోండి. 2 కప్పులు మినపప్పుకి 2 కప్పుల బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీనికన్నా ఎక్కువైతే వేసుకోవద్దు. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా ఈ మినపప్పుతో పాటు మిక్స్ చేసేసి ఇలాగా గ్రైండ్ చేసేసేయండి. అప్పుడు బెల్లము ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల బెల్లం మిక్స్ అయిపోయి మీకు కలపడానికి ప్రాబ్లం ఉండదు. నెయ్యి కూడా ఎక్కువ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు గ్రైండ్ చేసిన ఈ పిండిని ఏదైనా పెద్ద గిన్నెలో వేసుకొని కలపడానికి ఈజీ ఉండేటట్టుగా వేసుకొని ఇప్పుడు నెయ్యిని వేడి చేసేసుకోండి. ఎప్పుడైనా కూడాను ఈ sunundalu కలిపేటప్పుడు వేడి నెయ్యి వేసుకున్నాం అనుకోండి, నెయ్యి ఎక్కువ పట్టదు, మళ్ళీ ఈజీగా కలిసిపోతుంది ఈ పిండి అన్నది. మనం ఉండలు చుట్టుకున్నా గట్టిగా వస్తాయి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను నెయ్యి వేసి కలిపి చూపిస్తున్నాను చూడండి. మనము ఇలా కలిపి మనము ఉండ చుట్టామనుకోండి, ఉండ కట్టకపోతే అది నెయ్యి సరిపోలేదన్నమాట. మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ ఉండ చుట్టండి. ఇలా కొద్ది కొద్దిగా వేసి చుట్టుకున్నారనుకోండి, మీకు నెయ్యి ఎక్కువ వాడాల్సిన అవసరం ఉండదు, మనము మన పని కూడా ఈజీ అవుతుంది. చూడండి, ఇప్పుడు నెయ్యి ఇంకొంచెం నేను కలుపుకున్నాక ఉండ చుట్టు చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చింది కదా పర్ఫెక్ట్గా. మెయిన్లీ మీరు పప్పు ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మెల్లగా ఫ్రై చేసుకోండి. టైం టేకింగ్ అయినా పర్వాలేదు. ఒకవేళ పప్పు మాడిపోయిందని అనుకోండి, ఈ sunundalu అన్నవి చేదొచ్చేస్తాయి. అంతేనండి, ఎంతో ఈజీ ప్రాసెస్. సింపుల్గా మీరు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈ sunundalu అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరు తిన్నా కూడా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకి వీడియో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.